Hello friends, ప్రస్తుతం మనం పోలవరం దగ్గర ఉన్నాము. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడోసారి చంద్రబాబు నాయుడు ఇక్కడ పర్యటించారు. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక వారం లోపే ఇక్కడికి వచ్చి ఇక్కడ పరిస్థితి ఏంటన్నది సమీక్షించారు. ఈ 10 నెలల గ్యాప్లో మరొకసారి వచ్చారు. ఇది థర్డ్ టైం అనమాట. చూస్తున్నారు కదా polavaram project ఈ 9-10 నెలల్లో ఏం జరిగింది అనేది ఒకసారి మనం చూద్దాం. ప్రస్తుతానికైతే polavaram project నిర్మాణం అయితే ఎలా ఉంది, ఇది మొత్తం స్పిల్వే అంతా ఈ విధంగా ఉంది. మెయిన్ సమస్య ఎక్కడొచ్చిందంటే డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోవడంతో వచ్చింది. ఆ డయాఫ్రమ్ వాళ్ళు అప్పుడు వచ్చిన వరదలు కొట్టుకుపోయారు. దానికి సంబంధించిన నిర్మాణ పనులు అలాగే పెండింగ్లో పడిపోయాయి. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ చాలామంది పర్యటించారనమాట. అంటే కేంద్ర జలశక్తి అధికారులు వచ్చారు, అదేవిధంగా ఐఐటికి సంబంధించిన వివిధ ఐఐటీలకు సంబంధించిన నిపుణులు వచ్చారు, విదేశాల నుంచి కూడా కొంతమంది టెక్నీషియన్స్ వచ్చారు. వచ్చి దీన్ని ఏం చేయాలి, ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ అంటే మీకు చూపిస్తాను. ఇలా రండి, ఇక్కడ నుంచి మీకు క్లియర్గా కనపడుతుంది. అది ఆ కొండలా కనబడుతుంది కదా అక్కడ, అంటే వెనకాల ఉన్న కొండలు కాకుండా ఈ స్పిల్వేని బేస్ చేసుకున్న కొండ మీకు కనబడుతుంది కదా, దాన్ని ఆనుకుని అలా భూమిలోకి దిగిపోయేదే డయాఫ్రమ్ వాల్. ఈ ముందున్న కొండను ఆనుకుని భూమి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. భూమి లోపల 20 మీటర్ల వరకు కూడా అప్పట్లో డయాఫ్రమ్ వాల్ని తవ్వారు. కానీ వచ్చిన వరదలకి మొత్తం అదంతా కొట్టుకుపోయింది, ఏదో కొద్దిగా మాత్రం మిగిలింది. దాన్ని రిపేర్ చేయడం అంటే ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ ఎందుకంటే అది ఎంత బలంగా ఉంటే ఈ స్పిల్వే అంత బలంగా ఉంటుంది. వచ్చే వరద, పైనుంచి వచ్చే వరద మొత్తాన్ని కూడా ఇది ఆపగలుగుతుంది అనమాట. కానీ ఎప్పుడైతే ఆ డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయిందో దానికి ఏం చేయాలి, దాని రీప్లేస్మెంట్ ఏం చేయాలి అనేది ప్రభుత్వం ఆలోచించి నిపుణుల సలహా మేరకు ఇక పాతదాన్ని టచ్ చేయలేం, కొత్తది మళ్ళీ మళ్ళీ భూమి లోపలికి వెళ్ళిపోదాం, లోపల మీకు ఈ నీటి అడుగున రాయి ఎంతవరకు ఉంటుందో అంతవరకు తవ్వుకుంటూ వెళ్ళిపోదాం అని చెప్పి డిసైడ్ అయ్యారు. కొత్త డయాఫ్రమ్ వాల్ కడుతూ వస్తున్నారు. మొత్తం 1350 మీటర్ల, ఓవరాల్గా అయితే కనుక 1400 మీటర్ల వరకు కూడా అంత పొడవున డయాఫ్రమ్ వాల్ వస్తుంది. లోపల మాత్రం ఇంకెంత అన్నది పెట్టుకోలేదు. రాయి ఎంతవరకు తగులుతుందో అంతవరకు కూడా, కొన్ని చోట్ల పైనే రాయి తగలొచ్చు, కొన్ని చోట్ల లోపలికి వెళ్ళే వరకు కూడా రాయి తగలకపోవచ్చు. అందుచేత ఎంతవరకు రాయి తగులుతుందో అంతవరకు కూడా తవ్వేస్తున్నారు కిందకి. అక్కడ నుంచి ఆ డ్యామ్ కట్టుకొస్తారు, అదే డయాఫ్రమ్ వాల్ కట్టుకొస్తారు అనమాట. అది దీనికి ఒక బలం కింద, పునాది కింద ఉంటుందన్నమాట ఈ స్పిల్వేకి. ఇప్పుడు ఇంతకుముందు డయాఫ్రమ్ వాల్ కట్టిన దానికంటే ఒక 20 మీటర్లు కాస్త ఎదరకు జరిపి దీనికి దగ్గరగా అనమాట, స్పిల్వేకి దగ్గరలో డయాఫ్రమ్ వాల్ ఉండేలాగా కడుతున్నారు. దీనివల్ల ఇది స్ట్రెంతన్ అవుతుంది అనేది. ప్రస్తుతానికి ఈ జనవరి నుంచి 2025 జనవరి నుంచి ఈ 2 నెలల్లోపే 158 వరకు కూడా మీటర్లు మేము పూర్తి చేసాము. మొత్తం ఎంత అయితే 1400 మీటర్ల వరకు కూడా దగ్గర దగ్గర కట్టాల్సి ఉందో దాంట్లో 2 నెలల్లోనే 158 మీటర్ల వరకు కూడా మేము పూర్తి చేసేసాము. త్వరలోనే ఇది మొత్తం పూర్తి అయిపోతుందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్తున్నారు. ముఖ్యమంత్రి కూడా అదేవిధంగా ఈ పనులు పూర్తవ్వాలని ఆదేశాలు కూడా ఇచ్చారు.
డబుల్ ఇంజిన్ సర్కారు వల్ల ఫలితాలు ఉంటాయని ఎన్నికల ముందు ఏదైతే మనం చెప్పామో అది ఆ ఫలితాలు ఈవేళ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే ఈవేళ చాలా క్లియర్గా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఆ రోజు బడ్జెట్లో కానీ లేకపోతే పార్లమెంట్లో కానీ చాలా క్లియర్గా పోలవరంకి పూర్తి సాయం అందిస్తాం, నిర్మాణం బాధ్యత తీసుకుంటామనేది స్వయంగా ప్రధానమంత్రి గారు చెప్పడమే కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఢిల్లీ వెళ్ళినప్పుడు అక్కడ ప్రధానమంత్రితో కానీ ఆర్థిక మంత్రితో కానీ జలశక్తి మంత్రితో కానీ ఏదైతే పదే పదే మనం కలవడంలో కూడా దాని ఉపయోగం. ఎందుకంటే ఇప్పుడే మీరు చూసారు, ఏదైతే రెండు విడతలుగా 5,050 కోట్ల రూపాయలు రెండు విడతలుగా ఏదైతే ఈరోజు మరి కేంద్రం polavaram నిమిత్తం నిధులు అందజేస్తుంది అని అంటే అది డబుల్ ఇంజిన్ సర్కారు, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం యొక్క మరి లక్ష్యం ఏదైతే నెరవేరినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా అందుకు మేము రాష్ట్రం తరఫున కూడా కేంద్రానికి నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
అసలు పోలవరం నిర్మాణం ఎంతవరకు పూర్తయింది చూస్తున్నారు కదా, మొత్తం స్పిల్వే అంతా కూడా అయిపోయింది. ఇది డైఫ్రమ్ వాల్ పనులు కూడా జరుగుతున్నాయి. దీనితో పాటుగా అతి ముఖ్యమైనది ఏంటంటే ఈ వేగంగా వచ్చే వాటర్ను తట్టుకోవడానికి ఎదర ఎగువ కాపర్ డ్యామ్ అనేది ఒకటి కట్టారు. అలాగే ఇక్కడి నుంచి వెళ్ళే వాటర్ మళ్ళీ బ్యాక్ వాటర్ అంటారు కదా, దాని ఎఫెక్ట్ కూడా స్పిల్వే మీద పడకుండా, అంటే నీరు వదిలిన తర్వాత ఎదరికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తుంది కొంత బ్యాక్ వాటర్, దాని ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా ప్రాజెక్ట్ మీద పడకుండా దిగువ కాపర్ డ్యామ్ అనేది ఇంకోటి కట్టారు. ఇప్పుడు ఏంటంటే ఎగువ కాపర్ డ్యామ్కి అనుసంధానంగా దాన్ని మరింత బలోపేతం చేసేలాగా బట్రస్ డ్యామ్ అని ఇంకో దాన్ని కడుతున్నారు. అది కొత్తగా డిజైన్ చేసింది, ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం డిజైన్ చేసింది అది. దీనివల్ల ఏంటంటే ఇక్కడ డయాఫ్రామ్కి జరిగిన నష్టం ఒకప్పుడు వరదల వల్ల ఈ కాపర్ డ్యామ్స్ కూడా జరగకుండా ఉండడం కోసం ఆ పని చేపడుతున్నారు. ఇవన్నీ కలిపి టోటల్గా వర్క్స్ అన్నీ కలిపి 2027 డిసెంబర్ 2028 అనుకోండి, 2028 సంక్రాంతి కల్లా మేము పూర్తి చేసేస్తాము పోలవరాన్ని కూటమి ప్రభుత్వం చెప్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా దానికి అనుగుణంగానే వాళ్ళు పావులు కదుపుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే ఇంతవరకు ఇచ్చిన నిధులు ఎన్ని అనే దాని మీద కూడా మాకు లెక్కలు చెప్పండి అంటూ 2019 నుంచి 24 మధ్యలో రాష్ట్ర ప్రభుత్వం అడుగుతుండేవారు. దానివల్ల అది లేట్ అవుతూ వచ్చింది. బట్ ఇప్పుడు వచ్చిన మార్పులు ఏంటో చూద్దాం. polavaram project ఎగ్జాక్ట్ ఖర్చు అయితే ఈ రోజుకున్న లెక్కల ప్రకారం 55,500 కోట్లు, ఒకటి రెండు కాదు, 55,500 కోట్లు. అయితే 2014-19 టైంలో ఏం జరిగిందంటే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి అప్పుడు కూడా ఇవే ఉన్నాయి. ఇక్కడ టీడీపీ ఉంది, అక్కడ బీజేపీ ఉంది. వాళ్ళు అంటారు మీరు ఇంతవరకు కొంత డబ్బు ఇచ్చాము, దాని లెక్క చెప్పండి, ఆ లెక్క చెప్పిన తర్వాత మిగతా డబ్బు రిలీజ్ చేస్తామంటారు. కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పేది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పేది, మీరు ఇస్తామన్న అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని శాంక్షన్ చేసేయండి, మేము కట్టుకుంటాం దీన్ని, ప్రతిదానికి లెక్కలు అనేది మిస్లీనియస్ ఉంటుంది. ఎగ్జాక్ట్ ఇచ్చిన డబ్బుకి లెక్కలు చెప్పిన తర్వాత మిగతాది ఇస్తానన్న కూడా కరెక్ట్ కాదు, పెద్ద ప్రాజెక్టుల విషయంలో జరగదని రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ వచ్చింది. సో ఆ స్తబ్దత అయితే నెలకొనే ఉంది. కానీ ఇప్పుడు 2024 ఎన్నికల తర్వాత పరిస్థితులు మారాయి. సెంట్రల్లో రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా టీడీపీ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన బలం చాలా ఎక్కువగా పెరిగింది. వీళ్ల మీదే సెంట్రల్ గవర్నమెంట్ నడుస్తున్న పరిస్థితి. కాబట్టి ఈసారి కేంద్ర ప్రభుత్వం కాస్త ఎక్కువగానే స్పందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వ వినతులకి, నిధులు కూడా బాగానే ఇస్తున్నారు. ఇటీవలే జలశక్తి మంత్రి పార్లమెంట్లో మాట్లాడుతూ 16,000 కోట్ల రూపాయలు ఇంతవరకు పోలవరం కోసం ప్రధాని మోదీ శాంక్షన్ చేశారు, ఆయనే దానికి అంగీకరించారు, ఆమోదం తెలిపారు. ఆయన వచ్చాకే ప్రధానంగా పోలవరం ముందుకు కదిలింది. ఇప్పుడు మరొక 12,000 కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేస్తున్నాము, వచ్చే ఏడాది చివరికల్లా ఖచ్చితంగా పోలవరాన్ని ఒక రూపుకి తీసుకొస్తామని ప్రకటించారు. సో రాష్ట్ర ప్రభుత్వం అవన్నీ కూడా పరిగణలో తీసుకుని ఆ లెక్కలన్నీ చూసుకుని ఇక్కడ జరుగుతున్న పునరావాస ప్యాకేజీలు కూడా దృష్టిలో పెట్టుకుని 2027 డిసెంబర్ని వాళ్ళు టార్గెట్గా పెట్టుకున్నారు. సో ఓవరాల్గా అయితే కనుక ఈ రావాల్సిన డబ్బు మొత్తం 55,000 కోట్లు ఏదైతే ఉందో, 55,500 కోట్లు ఏదైతే ఉందో ఆ డబ్బు అంతా కూడా కేంద్రం నుంచి రాబట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం వినతులకి కేంద్రం కూడా బాగానే స్పందిస్తుంది. కాబట్టి చాలా వేగంగానే జరుగుతున్నాయి. ఈ డైఫ్రమ్ వాల్ పనులు ఆల్రెడీ జరుగుతున్నాయి. ఇక మెయిన్ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా అందుబాటులో కొంత తగిన సాంకేతిక పరిజ్ఞానము ఇలాంటి కొన్ని వనరులు రావాల్సి ఉంది, కొంత డబ్బు కూడా ఇంకా రావాల్సి ఉంది కేంద్రం నుంచి. అవన్నీ వచ్చిన తర్వాత ఇంకా వేగవంతం చేస్తాము పోలవరం నిర్మాణ పనులు అని చెప్తున్నారు. సో ఇవన్నీ చూస్తే కనుక డిసెంబర్ టార్గెట్లు పెట్టుకున్నారు. ఎలాంటి టార్గెట్లు ఇంతకుముందు చాలానే పెట్టుకున్నారు, కానీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని పూర్తి చేయాలనే కృతనిశ్చయంతో అటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు కేంద్ర ప్రభుత్వం ఉన్నాయి. కాబట్టి పోలవరం వీలైనంత త్వరగా పూర్తయిపోతుందని ఆశిద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.